దీవించబడతావు? ఎలా దీవెనలు నీ మీదకి వస్తాయి? ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుని యొక్క దాసుడు యోహాను గారు తన మొదటి పత్రికలో ఆయన రాశాడు. అవ్వ ఆదాములు ఆజ్ఞ అతిక్రమించిన తర్వాతనే కదా దేవుని యొక్క సన్నిధిలో ఉండి ఆ ఏదెనులో నుంచి వెళ్ళగొట్టబడ్డారు. మరి ఈ రోజున నువ్వు దేవుని మందిరానికి ఆజ్ఞ అతిక్రమించి ఆదివారపు ఆరాధనకు రాకుండా నువ్వు ఇంట్లో కూర్చుంటే నువ్వు అతిక్రమించిన వ్యక్తివే కదా, పాపం చేసిన వ్యక్తివే కదా. మరి నువ్వు ఎలా అభివృద్ధి అవుతావు? పాపం చేసిన నీవు అభివృద్ధి చెందితే ఇక లోకంలో ఉండి పాపం చేస్తున్న వాళ్ళు ఇంకా మరింతగా అభివృద్ధి చెందుతారు కదా. వాళ్ళకంటే ఎక్కువగా నీవే ఆశీర్వదించబడిన వ్యక్తి అవుతావు కదా. ఎందుకంటే వాళ్ళు ఇంకా పాపంలోనే ఉన్నారు. నువ్వు దేవుని తెలుసుకొని కూడా నువ్వు పాపం చేసి నువ్వు అభివృద్ధి చెందావంటే నువ్వు వాళ్ళకంటే గొప్పవాడివే కదా. అలాగే నిన్ను దేవుడు అభివృద్ధి పరిచేస్తాడా? దేవుని తీర్పులు న్యాయమైనవి. దేవుని సన్నిధికి రాకుండా ఆదివారం రోజున ఫంక్షన్లకి, ఆదివారం రోజున బంధువుల దగ్గరికి, ఆదివారం రోజున ఊర్లకు వెళ్ళటం, ఆదివారం ప్రార్థనలో ఉన్నప్పుడే నిర్లక్ష్యపరిచి ఇంట్లో ఉండటం.